నమస్తే, నేను మీ జాకీర్ హుస్సేన్. సుపరిపాలన మీటింగ్లో పవన్ కళ్యాణ్ గారు ఒక బ్లూ ప్రింట్ అయితే రిలీజ్ చేశారు. సో ఏంటి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ csrao గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే.
పవన్ కళ్యాణ్ గారు భవిష్యత్తులో అంటే అనుచిత వ్యాఖ్యలు చేస్తే తాట తీస్తా అన్నట్టుగా కూడా మాట్లాడారు సార్. సో అసలు ఏంటి దాని గురించి ఏం చెప్తారు?
అంటే తాట తీస్తా, తొక్క తీస్తా, నార తీస్తా, ఈ డైలాగుల కంటే కూడా సుపరిపాలన అనేది మీటింగ్ జరిగింది. ఏడాది పూర్తయిన సందర్భంగా సుపరిపాలన అనేటువంటి మీటింగ్ పెట్టుకున్నారు.
ఎస్.
దాంట్లో మంత్రులు, ఎమ్మెల్యేలు, అలాగే అధికారులు వీళ్ళందరూ పార్టిసిపేట్ చేశారు. దాంట్లో చంద్రబాబు నాయుడు గారు పార్టిసిపేట్ చేశారు, అలాగే లోకేష్ గారు ఉన్నారు, అలాగే మంత్రులు ఉన్నారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా ఉన్నారు.
ఓకే.
అయితే పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి స్పీచ్ హైలైట్ అయింది. ఎందుకు హైలైట్ అయింది? రప్ప రప్ప గప్ప గప్ప తర్వాత తొక్క నార తీస్తా, తొక్కి నార తీస్తా, తొక్కి నార తీస్తాం అనేటువంటిది అట్రాక్టివ్గా ఉంది.
నార తీస్తా, తొక్కి నార తీస్తా.
అది కూడా ఇప్పుడు మెసేజ్ పబ్లిక్లోకి వెళ్ళిపోయింది. సో పవన్ కళ్యాణ్ గారు సినిమా డైలాగులు అవి, తొక్కి నార తీస్తాం ఇలా ఆయన మాట్లాడారు. సో దాని మీద కూడా ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మేము రప్ప రప్ప అంటే తప్పు కదా, మరి తొక్కి నార తీస్తాం అనేది తప్పు కదా, తొక్కి నార తీసేది ఎవరిని తొక్కుతారు, ఎవరిని నార తీస్తారు అని చెప్పి వాళ్ళు కూడా ఇప్పుడు ప్రెస్ మీట్లు పెట్టి పవన్ కళ్యాణ్ గారి మీద ఇప్పుడు రాజకీయపరమైన దాడికి దిగుతున్నారు.
ఎస్ సార్, రాజకీయం అంటే ఏంటో ఒక చిన్న పిల్లలు ఆర్గ్యూ చేసుకుంటారు కదా, సో ఆ టైప్ లాగా కనిపిస్తుంది అంటే ఏమంటారు అసలు? నిజంగా ఒక చిన్న ఆర్గ్యుమెంట్ టైప్ లాగా చిన్న చిన్న ఇష్యూస్ మీద ఎట్లాంటి తప్ప అట్లాంటి తప్ప అని వైసీపీ వాళ్ళు ప్రతిసారి మీడియా ముందుకు వచ్చి చేసే మీటింగ్.
ఇప్పుడు వైసీపీ వాళ్ళనే కాదు, గత 10 సంవత్సరాల నుంచి గమనిస్తే కనుక రాజకీయ కాలుష్యం ఎక్కువైపోయింది.
ఎస్.
యాక్చువల్ నేను 28 సంవత్సరాలు ఆల్మోస్ట్ జర్నలిజంలోకి వచ్చి, నేను జర్నలిజంలోకి అడుగుపెట్టినటువంటి తొలి రోజులకి ఇప్పటికీ చూస్తే నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా రాజకీయాల్లో కనిపిస్తుంది.
ఓకే.
అలా అని చెప్పేసి వీళ్ళేమైనా స్టడీ చేసి అర్థవంతమైనటువంటి మాటలు కానీ అర్థవంతమైనటువంటి చర్చలు కానీ అసెంబ్లీలో మాట్లాడుతున్నారు, లేదంటే అర్థమైన చర్చలు చేస్తున్నారంటే లేదు. ఇంతకన్నా పదునైనటువంటి విమర్శలతోటి, పదునైనటువంటి ఆరోపణలతోటి ప్రత్యర్థుల్ని ఉక్కిరి బిక్కిరి చేసినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి సాంప్రదాయబద్ధంగా మాట్లాడుకొని. కానీ గత 10-15 సంవత్సరాల నుంచి చూస్తున్నాం హద్దులు మీరి మాట్లాడటం.
ఎస్.
సాధారణంగా వీళ్ళు ఏమంటారంటే పామరులు అంటారు. ఈ పామరులు అంటే చదువుకున్నటువంటి వాళ్ళు కూడా ఇప్పుడు అట్లా మాట్లాడరు.
Yes.
యాక్చువల్గా చాలామంది ఇప్పుడు చాలా వరకు వాళ్ళు కూడా చాలా సభ్య సమాజానికి దగ్గరగా మాట్లాడుకుంటున్నారు.
Smart phones వచ్చాక చాలా చేంజ్ అయ్యారు.
పామర్లు ఎట్ట మాట్లాడుకుంటారో అలా మాట్లాడుకుంటున్నారు కొంతమంది అయితే, అందరిని అనలేం కానీ కొంతమందిని. గతంలో విమర్శలు చేసినా కానీ చాలా అర్థవంతంగా చేసేవాళ్ళు, ఆలోచింప చేసేలాగా ఆ విమర్శలు ఉండేవి. విమర్శలైనా ఆరోపణలైనా అలానే ఉండేవి.
మేము అంటే నేను జర్నలిజంలోకి వచ్చిన తొలి రోజుల్లో అప్పుడు ఎన్టీ రామారావు గారు సీఎం, ఆల్మోస్ట్ ఆయన దిగిపోవడానికి సిద్ధంగా ఉన్నారు.
ఓకే. దగ్గరుండి చూసారా సార్?
దగ్గర నుంచి నేను చూడలేదు కానీ అప్పుడు ట్రైనింగ్లో ఉన్న జర్నలిజంలో. సో ఆయన టైం తర్వాత కూడా చాలా పద్ధతిగా నడిచింది అసెంబ్లీ. అంతకుముందు ఇంకా బాగుండేది అని అంటారు. మేము యాక్చువల్గా పేపర్లో చేసేటప్పుడు రిపోర్టింగ్ చేయడానికి వెళ్ళేటప్పుడు అక్కడ కూర్చుంటే గ్యాలరీలో కూర్చునే వాళ్ళం మేము, మాకు ఇచ్చిన ప్రెస్ గ్యాలరీలో. ఆ ప్రెస్ గ్యాలరీలో కూర్చుంటే అసలు ఉదయం నుంచి సాయంత్రం దాకా సమావేశం జరిగినా కానీ మాకు వెళ్ళిపోదాం అనే ఫీలింగ్ వచ్చేది కాదు. అంటే ఆ సబ్జెక్ట్, వాళ్ళు మాట్లాడే సబ్జెక్టు అంత అవేర్నెస్లా ఉంటుంది, ఆలోచింపజేసేలాగా ఉంటుంది, అంత డెప్త్లో ఉంటుంది. అసలు ఇప్పుడు అసెంబ్లీని చూస్తుంటే ఎలా ఉంది? సో అలాగే ఇప్పుడు ఎవరు ఎక్కువగా సినిమా డైలాగులు లేదంటే రక్తి కట్టించేలాగా మాట్లాడతారో, భావోద్వేగాలను రెచ్చగొట్టేలా మాట్లాడతారో వాళ్ళ వైపు సమాజం నడుస్తుంది. అందుకని చెప్పేసి మనం వెనకబడుతున్నామేమో అని చెప్పి సాంప్రదాయంగా మాట్లాడేటువంటి వాళ్ళు కూడా ఇప్పుడు ఆ డైలాగులను వాడాల్సినటువంటి అనివార్య పరిస్థితి ఏర్పడుతుంది. చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఎప్పుడైనా ఒక పదం తప్పుగా మాట్లాడతారా?
లేదు సార్.
మాట్లాడరు. అలాంటి ఆయన్ని మన 2024 ఎలక్షన్లో ప్రవోక్ చేసి ఆయన చేత కూడా కొన్ని కొన్ని మాటలు మాట్లాడిచ్చారు. అంటే అనుచిత వ్యాఖ్యలు చేయలేదు కానీ ఫోర్స్ఫుల్గా ఉండేటువంటి వ్యాఖ్యలు,
ఎస్.
ఇది సైకో ఇలాంటివన్నీ కూడా, పాబ్లో ఎస్కోబార్ పద్ధతిగా ఉన్నాయి, అవి పద్ధతిగా ఉన్నాయి, అవేమి తప్పుగా ఏమి లేవు. కానీ సాధారణంగా ఆయన అవి కూడా వాడరు. కానీ ఆయన చేత కూడా వీళ్ళు అట్లాంటి పదాలని మాట్లాడిచ్చారంటే రాజకీయంగా ఎంత పొల్యూషన్ని తీసుకెళ్లారు వీళ్ళు.
Yes sir.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు స్పీచ్లు 2024 ఎన్నికలకు సందర్భంగా గత స్పీచ్లకి ఈ స్పీచ్లకి చాలా భిన్నత్వం ఉంటుంది. అక్కడక్కడ కొన్ని రక్తి కట్టించేటువంటి వర్డ్స్ ఉపయోగించారు ఆయన కూడా.
Yes.
కారణం ఏంది? ఈ సోషల్ మీడియా యాక్టివేట్ అయిపోయింది. సోషల్ మీడియాలో పోస్టులు మనం చూస్తున్నాం అనుచిత వ్యాఖ్యలతోటి, అలాగే సోషల్ మీడియాలో డైలాగులు చూస్తున్నాం, మీమ్స్ చూస్తున్నాం.
Yes sir.
ఇవన్నీ చూసినప్పుడు ఇప్పుడు వాళ్ళు ఆ విధంగా కలుషితం చేసినప్పుడు ఆ స్థాయిలో చేయలేకపోయినప్పటికి కూడా ఇప్పుడున్నటువంటి జనరేషన్ ఏది అట్రాక్ట్ చేస్తుంది అనే దాని రూట్లో అయితే వెళ్ళాలిగా.
Yes sir, అవును.
అందుకని వెళ్ళాల్సిన పరిస్థితి అనివార్యంగా ఏర్పడింది ఆయనకు కూడా.
ఎస్ సార్. ఇప్పుడు
కాకపోతే ఇక్కడ ఇప్పుడు తొక్క నార తీస్తా, తొక్కి నార తీస్తా, ఇదే కదా ఆయన అంది.
ఎస్ ఎస్
ఇప్పుడు దాని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆల్రెడీ మాట్లాడుతున్నారు. అయితే ఈ పదాలని పక్కన పెట్టేసి సుపరిపాలన సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినటువంటి మాటల్ని కొంచెం లోతుగా మనం పరిశీలించి సునిశ్చితంగా ఆలోచిస్తే రాబోయేటువంటి 20 years కూటమే ఉంటుంది.
ఎస్.
ఈ కూటమిలో ఈ పార్టీలు తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన ఉంటాయి అని చెప్పి చాలా క్లియర్గా చెప్పారు ఆయన. యాక్చువల్గా ఏంటి, ఈ కూటమి ఎంతో కాలం ఉండదు, 3 నాళ్ళ ముచ్చట అనేది ప్రజల్లోకి తీసుకెళ్లారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, చాలా బలంగా తీసుకెళ్లారు.
ఎస్ సార్, అవును.
ప్లస్ ఏ చిన్న ఇన్సిడెంట్ జరిగినా కూటమిలో వివాదాలు పెట్టడానికి, కూటముల మధ్య చిచ్చు పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
చిచ్చు పెట్టడానికి.
దాన్ని మనం తప్పట్లేము, ఎందుకంటే రాజకీయ పార్టీ కాబట్టి వాళ్ళు ఆ ప్రయత్నం చేస్తూ ఉంటారు.
ఎస్.
అలాగే ఆ పార్టీని లేకుండా చేయాలని ఈ కూటమి చేస్తూ ఉంటుంది. ఇదంతా కూడా రాజకీయపరమైనటువంటి గేమ్. అయితే వాళ్ళ ఆశలు అడియాసలు అయిపోయేలాగా మాట్లాడారు పవన్ కళ్యాణ్ గారు.
ఎస్ సార్, అవును.
వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో ఇప్పటి వరకు అవన్నీ తప్పు, మేము విడిపోము, మేము ఇంకొక 20 సంవత్సరాల పాటు ఉండాలనుకుంటున్నాం మేము కలిసి అని చెప్పి ఆయన క్లియర్గా చెప్పారు. కానీ వీళ్ళేమనుకుంటున్నారు, ఈ మధ్యకాలంలో నామినేటెడ్ పోస్టులు కానీ లేదంటే కొన్ని కొన్ని సంఘటనలు జరిగాయి. తర్వాత యోగాంధ్ర సందర్భంగా పవన్ కళ్యాణ్ని థర్డ్ ప్లేస్లో కానీ చూశారు, సెకండ్ ప్లేస్లో లోకేష్ గారు వచ్చారు, ఇలాంటి మీమ్స్ పెడుతున్నారు వైసీపీ వాళ్ళు. సో అందుకే వాటన్నిటికీ చెక్ పెడుతూ ఆయన మాట్లాడారు, మీ ఆశలు నెరవేరవు, రాష్ట్ర ప్రయోజనాల కోసం కలిసే ఉంటాం. 2019 నుంచి 2024 పరిపాలన చూసిన తర్వాత మాకు ఒక పెద్ద యుద్ధం చేయాల్సి వచ్చింది, ఆ యుద్ధంలో మేము గెలిచాము. కాబట్టి మళ్ళీ 2019-24 మధ్య ఉండేటువంటి ఆ పరిపాలనని మేము చూడాలనుకోవట్లేదు, ప్లస్ ఆంధ్రప్రదేశ్ ప్రజలు చూడాలనుకోవట్లేదు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు భయపడిపోయారు. కాబట్టి మళ్ళీ భయపెడతానని చెప్పి మీరు రావాలనుకుంటే, భయపెట్టి రావాలనుకుంటే మేము రానీయము, మేము కలిసే ఉంటాం, మేము మిమ్మల్ని ఎదుర్కొంటాం, రాష్ట్ర ప్రయోజనాలు కాపాడుతాం అని చెప్పి సుపరిపాలన సభలో పవన్ కళ్యాణ్ గారు ఒక బ్లూ ప్రింట్ ఇచ్చాడు భవిష్యత్తుకి.
ఎస్. ఎస్.
సో కాబట్టి వాళ్ళకి ఎప్పటికప్పుడు ఏంటంటే చిన్న చిన్న ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు లైక్ కూటమి విడిపోతుంది, అయిపోతుంది అని చెప్పి ప్రచారం చేస్తున్నారు. ప్రజల్లోకి అలాంటివి తీసుకెళ్తేనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజకీయ మనుగడ.
ఓకే.
అది వాళ్ళు చేయటంలో కూడా మనం తప్పు పట్టలేం, చేస్తున్నారు. కానీ దానికి ఎప్పటికప్పుడు ఫుల్ స్టాప్ పెడుతున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఈసారి అసలు వాళ్ళ ఆశ నెరవేరదు అనేది చాలా క్లియర్గా చెప్పారు ఆ సుపరిపాలన.
ఎస్ సార్, అవును.
అది ఆయన ఇచ్చినటువంటి ఒక మంచి సందేశం ఆ సుపరిపాలన వేదిక మీద. అంటే ఇంకో 20 సంవత్సరాల పాటు మేము కలిసి ఉండాలనుకుంటున్నాం, మీ ఆశలు చెల్లవు అని అంటే రాష్ట్ర ప్రయోజనాల కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం మేము కలిసే ఉంటాం, మీ ప్రయత్నాలు ఫలించవు అని చెప్పి ఒక క్లియర్ కట్ ఒక ఇండికేషన్ ఇచ్చేశారు.
ఓకే.
ఈ ఇండికేషన్ తోటి ఇండస్ట్రీస్టులు వస్తారు, రాష్ట్రంలో ఉండేటువంటి అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఈ ప్రభుత్వానికి అనుగుణంగా పనిచేస్తారు. ఇప్పటివరకు ఏంటి, మేము తాడదీస్తాం, బట్టలు ఇప్పి తీసి నిలబెడతాం, సప్త సముద్రాలు అవతలు ఉన్నా కానీ తీసుకొచ్చి శిక్షిస్తాం, ఇవి చెప్పారు కదా, నరుకుతాం, పొడుస్తాం, ఇవి చెప్పారు కదా.
ఎస్ సార్, అవును.
అందుకని అధికారులు కూడా మళ్ళీ ప్రభుత్వం మారుతుందేమోనని చెప్పి మీరు భయపడుతున్నారు. మేము భయపడద్దు, మేము కలిసి ఉంటాం, ఇంకొక 20 ఏళ్ళ పాటు మేము ఉంటాం.
ఓకే.
కాబట్టి మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఈ ప్రభుత్వానికి అనుగుణంగా పనిచేయండి, రాష్ట్ర ప్రయోజనాల కోసం ఈ ప్రభుత్వం పనిచేస్తుంది కాబట్టి ఈ ప్రభుత్వానికి మీరు అందరూ కలిసి పనిచేయండి అని చెప్పి ఆయన పిలుపునిచ్చారు అధికార యంత్రాంగానికి.
ఓకే.
సో ఇన్ని రకాలుగా ఆయన ఇచ్చినటువంటి స్పీచ్ పనికొస్తుంది, మనకు కనిపిస్తుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి కనిపిస్తుంది, లేదా భావోద్వేగాల కోసం కనిపిస్తుంది. ఏంటంటే తొక్కి నారదేస్తాం అనేది అది కాదు. అది పక్కన పెడితే మిగతా స్పీచ్లో ఇంత ఆంతర్యం ఉంది Pawan Kalyan.
Yes. Okay sir, thank you.